నేను ఆ పేరు ఏమిటో అడిగి అతన్ని చాలా సంతోషం నాన్న అని మెసేజ్ పెట్టాను. పెడితే అతను ఏం పేరు ఏమిటో ఆత్రేయ పరిచయం అంటే ఏం పేరు, I think so ఇదే రైట్. ఈ తిరుమల తిరుపతి దేవస్థానమే కాక అన్ని దేవస్థానంలో హిందువులే పనిచేయాలని ఒక న్యూస్ వచ్చిందని ఇది వీడియో వచ్చింది. Only Hindus to be employed in temples. Andhra Pradesh CM Naidu declares that non Hindus will not be employed in temples. Increase archaka salaries to 15,000 and will reclaim 80,000 acres of illegal temple land. ఇది నిజమైతే ఆనందం, ఇది నిజమే కదా?
నిజమే, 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 నిజమే.
ఓకే, జై హో. కాబట్టి ఇలాంటి నిర్ణయం ఇది రాగానే నేను సంతోషపడి దీన్ని సంతోషం అని చెప్తే అతను పెట్టింది ఏమిటంటే, ఇవి కనపడుతుందా? కొంచెం చదవరు, కళ్ళజోడు కావాలి మళ్ళీ. మరి కళ్ళజోడు ఎక్కడ ఉందిరా? నా కళ్ళజోడు ఇచ్చి.
ఉంది ఉంది పక్కనే ఉంది.
రైట్. అమ్మో భలే ఉన్నావా? ఏం పేరు పేరు?
గోపాలకృష్ణ. గోపాల్ గారు.
ఆర్ఎస్ఎస్.
గోపాలం.
ఆర్ఎస్ఎస్.
కరసేవకుడు అండి.
ఆహా, 92 90?
92. 90.
92. 92 అయితే నేను కూడా, నేను అప్పుడు స్వయం సేవకుడు.
జైలుకి వెళ్ళొచ్చారు.
ఇది విన్నారా? ఇది వినగానే నాకు మైండ్లో ఫస్ట్ మీరే గుర్తొచ్చారు స్వామి. కొన్ని ఇయర్స్గా ఫైట్ చేశారు మీరు. సాధువుల మనస్సుకు భగవంతుడు దగ్గరగా ఉంటాడు అనడానికి సాక్ష్యం మీరే. మీ కఠోర దీక్షా పట్టుదల వల్ల మాత్రమే ఇది నెరవేరింది. ఆ వెంకన్న మీ మాట విన్నాడు. గోవిందా.
గోవిందా.
అయితే ఇప్పుడు ఒక ఆనందకర విషయం ఏంటంటే, నాది కర్నూలు స్వామి, మిమ్మల్ని కొన్ని సంవత్సరాలుగా ఫాలో అవుతున్నాను. మీరు తిట్టడం వలన 2 సార్లు భగవద్గీత చదివాను. ఏ చెప్పడం వలన కాదు, విన్నారా పాయింట్ ఇక్కడ?
కరెక్ట్ అండి,
మామూలు చెప్పడం కాదు, తిట్టడం వల్ల.
అతనే రాశాడుగా, మీరు తిట్టడం వల్ల. అలాగే నా బైక్ మీద కారులో ఛత్రపతి శివాజీ ఉంటారు. ఇంకో గుడ్ న్యూస్, మీ వల్ల అన్ని మతాలు సమానం కాదు అని తెలుసుకున్నాను.
ఖచ్చితంగా.
అది ఈసారి తిరుపతి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ పాదాలు తాకి కళ్ళకద్దు వద్దు, అదొకటి తప్ప అన్ని చేయండి. ఈ కాళ్ళు మొక్కే ప్రోగ్రాం వద్దు. ఎవడైతే గుళ్ళు కూలగొట్టడానికి సిద్ధంగా ఉన్నారో అటువంటి వాళ్ళ దగ్గర మెక్కే ప్రోగ్రాం మారితే చాలు, మమ్మల్ని మొక్కపోయినా పర్లేదు. ఏడబడితే ఆడ తినేసేది, వాడు ఊయడం వల్లనే రుచిగా ఉందనుకునే స్థితికి వెళ్ళిపోయారు. కాబట్టి అక్కడ రేపు కోసే టైం వచ్చినప్పుడు నువ్వు శెట్టివా, శర్మవా, నువ్వు యాదవ్వా, నువ్వు రెడ్డివా అదేం చూడ్డు. హిందూ అయితే చక్కగా లుంగి తీసి కోసి పంపిస్తారు. కాబట్టి ఇప్పుడు మారాల్సింది ఎవరంటే కేవలం భూమి మీద హిందువులు ఒక్కళ్ళే మారాలి. ఎందుకంటే వాళ్ళు మారిపోయారు ఆల్రెడీ. వాడెవడో పిల్ల పిశాచం, వాడు అంటున్నాడు ఈ భూమి మీద భారతదేశం చిత్రపటం లేకుండా చేస్తాడంట. పిల్ల పిశాచం. ఇంకో పిశాచం ఇందాక చూశాను, వాడు రైలు పట్టాలు ఇంత తెచ్చి తిప్పే తీసేస్తున్నాడు.
కాబట్టి ఎవడైతే అన్ని మతాలు సమానం అంటాడో ఆడికి 10 మంది నాన్నలని అర్థం. పబ్లిక్లో చెప్తున్నా.
మనల్ని నరకడానికి కత్తుల ఫ్యాక్టరీని కూడా చూపించారు కదా నిన్న.
ఏవైనా చేస్తారు, వాళ్ళకు లక్ష్యం ఉంది. ఇప్పుడు ఆ రెండు మతాలు దేనికి పుట్టినాయి? వాళ్ళకు ఎయిమ్ ఉంది. ఏమిటా ఎయిము? మన ధర్మనాశనం చేయడానికి వాళ్ళు పుట్టారు.
వాళ్ళు పుట్టారండి. అవును.
మీరు గమనించండి. ఇప్పుడు పాకిస్తాను ఒక చిన్న ఉదాహరణ చెప్పి వెళ్తాను. పాకిస్తాను 75 ఏళ్లలో ఏం సాధించింది? మన దేశాన్ని నాశనం చేయడం కోసం పగతో అడుక్కు తినడాన్ని సాధించింది.
అవునండి.
మేము ఎలా ఎదగాలనే కాన్సెప్టే లేదు వాళ్ళకి. మొన్న కూడా ఏదో ఇంటర్వ్యూ వచ్చింది, చిన్న పిల్ల పిశాచి, నువ్వేం చేస్తావు? నేను పెద్ద అయ్యాక భారతదేశం నాశనం చేస్తా. ఎంత గొప్ప మతం, ఎంత గొప్ప లక్ష్యం అది.
లక్ష్యమే.
అంటే అంత గొప్ప పెంపకం అది. ఓ 4-5 ఏళ్ల పిల్లోడు ఆ నలుగురుండి ఆవు యొక్క బొమ్మ తెచ్చి ఓ చెక్క కత్తితో ఆవు యొక్క పీక కోస్తున్నట్టు దాని మీద బ్లడ్ రంగు వేసి భవిష్యత్తులో ఏం చేయాలో వాడికి నేర్పిస్తున్నారు.
ఎక్స్ప్లెయిన్ చేసి నేర్పిస్తున్నాను.
కాబట్టి ఇప్పుడు నేను వాళ్ళని అన్ను, ఎందుకన్నంటే వాళ్ళ మతం వాళ్ళ పుస్తకం, దానికి తగ్గట్టు వాళ్ళ మస్తకం.
అవును.
నీవేం చదివి చచ్చావు? నువ్వు ఒక్క బుక్ చదవు, ఓ పేపర్ చదవు. మేము ఎవరినో వాడిని వీడిని బాబు బాబు అని బతిమాలితే ఓ 2 రూపాయలు ఎంత అవుతుంది, ఇది మేము కొట్టిస్తే ఇచ్చాక దీన్ని thank you ఆడ పడేస్తాడు. ఏ మన ఎదవ
అవును.
ఎవరో చుట్టుకుంట సూర్యభాస్కర్ నరేష్ శర్మ గారి సౌజన్యంతో, తుట్టగుంట సూర్యభాస్కర్ నరేష్ శర్మ గారు హైదరాబాద్, మనం అంటే ఎంతో ప్రేమ, వారు కొట్టించారు. అలా ఎవరో పుణ్యం చేస్తే ఆ పేపర్ చదువు, పోనీ పక్కన పెట్టు, పాడేసే అంత పొగరు నీకు. ఇంకొక మైనస్, ఈ దేవస్థానం ఎవరు వింటున్నారో ఇక్కడ పెద్దలు, ఈ ప్రతి చోట మీరు అక్కడ విశ్వనాథాష్టకం పెట్టారు, నేను ఆనందపడుతున్నా, సంతోషం. ఇంకోటి ఏదో పెట్టారు అమ్మవారు మహామాయ, చాలా సంతోషం. గుళ్ళో ఈ పైన అంతా ఖాళీ. మన ధర్మంలో చెప్పిన ధర్మ సూక్ష్మాలు కొన్ని అయినా డిస్ప్లే చేయండి ఫ్లెక్సీలో.
తప్పకుండా.
హుండీల్లో డబ్బులు వస్తున్నాయి కాబట్టి జీతం కావాలితే కొంచెం కోత పెట్టండి, జనాలకు కొంచెం మేత పెట్టండి, అక్కడక్కడ ఓ గీతావాక్యం పెట్టండి. రామాయణంలో ఓ చెప్పారు కుటుంబ అమ్మ నీకుంది ఫోను, తగ్గించాలి tone, this is not your own కదా, దెబ్బకి ఆవిడ గాను. మీరు రామాయణంలో కుటుంబము అన్నదమ్ములు, దాని మీద రామచంద్రమూర్తి చెప్తాడు, లక్ష్మణుడు కింద పడిపోతే రాముడు ఎంత దుఃఖిస్తాడో రాముడు చెప్తాడు. మీరు రామాయణంలో చూడండి, ఎక్కడా సీత లేని రాముడు ఉంటాడేమో, లక్ష్మణుడు లేని రాముడు ఉంటాడు.
రాముడు ఉండడు.
గమనించాలి. వెడలెను కోదండపాణి అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండపాణి.
లక్ష్మణుడు పడిపోతే రాముడు బాధపడుతూ చెప్పిన మాట ఏంటో తెలుసా? దేశ దేశే కలత్రాని దేశ దేశే చ బాంధవా. అంటే ఏమిటండి? ఎక్కడైనా భార్యలు దొరకచ్చు, ఎక్కడైనా బంధువులు దొరకచ్చు, కానీ ఎక్కడైనా రక్తం పంచు పుట్టిన వాళ్ళు దొరుకుతారా? ఈ జన్మకి వాళ్ళే తమ్ముళ్ళు, వాళ్ళే అన్నలు, వాళ్ళే చెల్లెళ్ళు, వాళ్ళే అక్కలు. కాబట్టి కుటుంబం పట్ల బాధ్యత కలిగిన ఓ మంచి అన్నగారు రామచంద్రమూర్తి, ఓ మంచి రాజు రామచంద్రమూర్తి, ఓ మంచి కుమారుడు రామచంద్రమూర్తి, ఓ మంచి మిత్రుడు రామచంద్రుడు, ఓ మంచి తండ్రి రామచంద్రుడు. అందుకోసం కదండి అన్నమయ్య ఎలా కీర్తించాడు? సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము, రామచంద్రుడితడు రఘువీరుడు కామిత ఫలములీయ కలిగెనే ఇందరికి. చూడండి, కాశీ పేరేమిటి? మరో పేరు ఆనందవనం. తెలుసా అండి? ఆనందవనం. మరి వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ఆ శాంక్టోరియం పేరేమిటి?
ఆనంద నిలయం.
శివుడైనా కేశవుడైనా ఆనందం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. జీవుడి లక్షణం ఏమిటి? ఆనందమయోభ్యాసాత్. ఆనందంగా ఉంటే నీ హక్కు. అందుకని చదవాలి మహాభారతం, భగవద్గీత, భాగవతం బుక్కు. అప్పుడు నీకు వస్తుంది లక్కు, అర్థమవుతుంది ఆయనే దిక్కు, లేకపోతే నువ్వు అవుతావు సిక్కు. అందుకని వెళ్ళి స్వామివారికి మొక్కు, ఏమైనా గొర్రెలు వస్తే తొక్కు. బోలో మహానందీశ్వర భగవానికి నమ పార్వతీపతే హర హర మహాదేవ. మీ దగ్గర నా నెంబర్ ఉంది, టైంకి భోజనం చేయండి. డౌట్.